హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 30% మధ్యంతర భృతితో పీఆర్సీ అమలు, మార్చి 3న ఏపీ బడ్జెట్ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులందరికీ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయడము, మధ్యంతర భృతి 30% మంజూరు చేయడం, పెండింగ్ బిల్లు విడుదల, ఇవన్నీ కూడా మనకు ఉగాది లోపల జరుగుతాయి లేదనేది తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు పీఆర్సీ కమిషన్ ఏర్పాటు, మధ్యంతర భృతి, పెండింగ్ డిఏ బకాయిల కోసము ఎన్నో నెలలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. గతంలో ఎన్నోసార్లు అసెంబ్లీ సమావేశాలు, కేబినెట్ మీటింగ్లు నిర్వహించిన ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కాలేదు. ఈసారి జరగబోయే ఫిబ్రవరి 25 తేదీ నుంచి ప్రారంభమయ్యే బడ్జెట్ సమావేశాల్లోనైనా ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరిస్తారని, ఉద్యోగ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి ఉద్యోగుల ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలను పరిష్కరిస్తారని అయితే ఉద్యోగులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. పీఆర్సీ కమిషనర్ నియామకానికి ఎమ్మెల్సీ కోడ్ అడ్డంకి కాదని ఏపీ ఐకాస్ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. గత కమిషనర్ రాజీనామా చేసిన క్రమంలో ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి ఎన్నికల కోడ్ వర్తించదని ఆయన అన్నారు. రిటైర్డ్ ఉద్యోగుల మధ్యంతర భృతి ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారని, తక్షణమే కమిషనర్ను నియమించాలని ఆయన కోరారు. ఏపీ ఐకాస్ అమరావతి అనుబంధ విశ్రాంత ఉద్యోగుల సంఘ కార్యవర్గ సమావేశాన్ని విజయవాడలో మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా బొప్పరాజు మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రాజీ పడేదే లేదని స్పష్టం చేశారు. వైకాపా పాలనలో 92 రోజుల పాటు ఒంటరి పోరాటం చేశామని గుర్తు చేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం చర్చలకు పిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గతంలో చలో విజయవాడ తదితర ఉద్యమాల్లో రిటైర్డ్ ఉద్యోగుల పాత్ర ఎంతో ఉందని ఆయన కొనియాడారు. 90 సంఘాలతో కూడిన ఏపీ ఐకాస్ అమరావతి వారికి అండగా ఉందని భరోసా ఇచ్చారు. ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ సమస్యలు పరిష్కరించాలని కోరారు. రిటైర్డ్ ఉద్యోగుల రాష్ట్ర సంఘ అధ్యక్షుడు శాస్త్రి గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంలో తమ పాత్ర బలంగా ఉందని గుర్తు చేశారు. 6 నెలల్లో సమస్యలు పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చాలని, సో 6 నెలల్లో ఏదైతే సమస్యలు పరిష్కరిస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో వాటిని వెంటనే తక్షణమే నిర్వర్తించాలని, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుంది కాబట్టి ఆయన ఈ మేరకు డిమాండ్ చేశారు. ప్రస్తుతం జిల్లాలో తమ నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని తెలిపారు.
కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలను సమర్పిస్తున్నట్లుగా ఆయన చెప్పారు. బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ ప్రధాన బాధ్యులు లక్ష్మీనారాయణ, నాగరాజు, రామ్మూర్తి, హనుమంతు, జేమ్స్ తదితరులు పాల్గొన్నారు. 2023 జూలై 1 నుంచి రావాల్సిన 12వ పీఆర్సీ జాడ ఎక్కడా అని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘ నాయకులు ఉద్యోగుల ఉపాధ్యాయులతో సమావేశమయ్యారు. 11వ పీఆర్సీలో 23% ఫిట్మెంట్ మాత్రమే ఇచ్చి ఉద్యోగ సంఘాలను, ఉపాధ్యాయులను మోసం చేశారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో ఏర్పడిన టీడీపీ కూటమి ప్రభుత్వం 12వ పీఆర్సీకి సంబంధించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం సరికాదన్నారు. ప్రతి ఐదేళ్లకు ఒకసారి పీఆర్సీ కమిషన్ వేసి ద్రవ్యోల్బణం ఆధారంగా ఉద్యోగుల జీతాలు పెంచాలని, పెంచడం ఉద్యోగుల హక్కు అని, ఆ హక్కును ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం 12వ పీఆర్సీ కోసం చైర్మన్ను నియమించాలని, ఈలోపు రిపోర్ట్ వచ్చే లోపల ఐఆర్ 30% ప్రకటించాలని ఆయన కోరారు. ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన సుమారు 25,000 కోట్ల బకాయిలు తక్షణమే చెల్లించాలని కూడా ఆయన డిమాండ్ చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయుల హక్కులను నిలబెట్టడం కోసం ఈ నెల 27న జరుగుతున్న ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కోరెడ్ల విజయ్ గౌరి గారినైతే గెలిపించాలని యూటీఎఫ్ తరపున ఆయన కోరారు. సో ఈ విధంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు సంబంధించి పీఆర్సీ పెండింగ్ బిల్లులు, మధ్యంతర భృతికి సంబంధించి ఇప్పుడు జరగబోయే కేబినెట్ సమావేశంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేరుస్తుంది. శుభవార్త అయితే ఉద్యోగ పెన్షన్లకు చెబుతుందని అయితే ఆశిస్తున్నారు. ఉగాది కానుకగా ఏపీ ఉద్యోగులందరికీ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయడము, మధ్యంతర భృతి 30% మంజూరు చేయడము, పెండింగ్ బిల్లులు విడుదల చేయడం ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం చేస్తుందని అయితే ఆశిద్దాము. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుందన్నమాట మీడియా నివేదికల ప్రకారం. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం నిలబెట్టుకుంటుందా లేదా అనేది వేచి చూడాలి. మరి ఈ మేరకు 12వ పీఆర్సీ ఏదని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ వెంకటేశ్వర్లు అయితే క్వశ్చన్ చేశారనమాట. పీఆర్సీ కమిషనర్ నియామకానికి ఎమ్మెల్సీ కోడ్ అయితే అడ్డంకి రాదు అని ఏపీ ఐకాస తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల ఆశలు, కొత్త ప్రభుత్వంపై అంచనాలు, సమస్యల పరిష్కారానికైతే సర్వత్రా ఉద్యోగ పెన్షనర్లు అయితే ఇప్పుడు ఎదురు చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్.